Praise Lord, హల్లెలూయా. బాగున్నారండి? దేవుని వాగ్దానం మీ జీవితాల్లో మేలు జరిగిస్తుందని నమ్ముతూ ఉన్నాం. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. ఈరోజు ప్రభు మీకు ఇస్తున్నటువంటి మంచి వాగ్దానం ఏంటి? కీర్తనల గ్రంథం తొంభై ఒకటో కీర్తన పద్నాలుగవ వచనం. అతను నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతను నా నామమును ఎరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను. ఈరోజు వాగ్దానం ఏంటంటే, అతడు నా నామమును ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను. ఈరోజు ప్రభు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నిన్ను ఆయన ఘనపరుచుచున్నాడు. చాలా చోట్ల నీ గురించి ఘనహీనంగా మాట్లాడారా? నవ్వుల పాలు చేస్తున్నారా? చాలామంది మనల్ని ఘనపరచడానికి చూడరు. చాలామంది కించపరచడానికి, తక్కువ చేయటానికి, అణగదొక్కేయడానికే చేస్తారు. దేవుని వాగ్దానం ఈరోజు మంచి వాగ్దానం ఏమిటంటే, అతడు నా నామమును ఎరిగినవాడు గనక నేను అతన్ని ఘనపరుస్తాను. నిన్ను కూడా నా ప్రభు ఘనపరచాలంటే అతని నామమును పూర్తిగా ఎరుగి ఉండాలి. పూర్తిగా ఎరుగి ఉండాలి. అతని నామం గురించి నీకు తెలిసి ఉండాలి. మీకు ఒక జరిగిన ఒక సంభవం చెప్పడం నేను ఇష్టపడతాను. ఒక సర్కస్ జరుగుతుందట, ఒక సర్కస్ జరుగుతుందట. ఆ కొండ మించి ఈ కొండ మీదకి మధ్యలో ఒక కర్ర ఉంది. ఆ కర్ర మీద నడుచుకుంటూ ఆ కొండ మించి ఈ పక్కకి నడుస్తున్నాడంటే ఒక సర్కస్ ఆయన, పెద్ద ఆయన. అక్కడ ఉన్న వారి ఆడియన్స్ అంతా చూసి చప్పట్లు కొడుతున్నారు, ఓ భలే నడుస్తున్నాడని. చివరికి అన్నాడట, ఎవరైనా నాతో వస్తారా? వస్తే నేను వారిని నా పక్కకి తీసుకెళ్తాను అన్నాడట. అక్కడ ఉన్న వాళ్ళందరూ అల్లిపోయి ఒక్కరు కూడా రాలేదటండి, ఒక్కరు కూడా రావట్లేదు. దాంట్లో ఒక అబ్బాయి ఏం చేశాడంటే పరిగెట్టుకుని వెళ్ళాడు. పరిగెట్టుకుని నేను వస్తాను అని అన్నాడట. వెళ్ళగానే ఆ సర్కస్ ఆయన పెద్ద ఆయన చేతుల్లోకి తీసుకున్నాడు. ఈ పక్క నుంచి ఆ పక్కకి వెళ్తున్నాడు. అక్కడ ఉన్నవారు అందరూ అనుకున్నారంట, అయ్యో ఎవరబ్బాయి ఏంటో, ఏం జరుగుతుంది ఏంటో, ఇది పెద్ద లోయ, పడిపోతే ఏమైనా ఉందా అని చాలామంది అయ్యో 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 అనుకుంటున్నారటండి.
అనుకుంటుంటే ఏం జరిగింది? ఆ అబ్బాయిని తీసుకున్నాడు. ఈ కొండ మీద ఆ కొండ మీద మధ్యలో లోయ ఉంది. ఆ కర్ర మీద ఇలా పట్టుకుని నడుస్తూ ఉన్నాడు. భయం వేస్తుంది అందరికీ, ప్రజలకి చాలా భయం. ఈ పక్క నుంచి ఆ పక్కకి తీసుకెళ్ళిపోయాడు. చాలామంది తప్పట్లు కొట్టారు. తప్పట్లు ఇప్పుడు ఎవరు కొడుతున్నారో? తీసుకెళ్ళిన ఆయన కాదండి, ఎంతకని ఆ కుర్రోడిని రాగానే పక్కకి తీసుకొచ్చి సబా సబాయ్ ఆ ముద్దు పెట్టేసుకుని చాలా అని జై జైలు కొట్టేస్తున్నారు, చాలా ఘనపరుస్తున్నారట. ఎవరబ్బాయి అబ్బాయా, గుడ్ బాయ్, సూపర్ బాయ్, నువ్వు చాలా ధైర్యంగా వెళ్ళావని. ఇంతకీ ఎవరబ్బాయి, మీ దేవురు అని అడుగుతుంటే ఆ అబ్బాయి అన్నాడట, నన్ను తీసుకొచ్చిన పెద్ద ఆయన ఎవరో కాదు, నా తండ్రి అని అన్నాడట, మా నాన్నగారు అన్నాడట. వాళ్ళందరూ బిత్తరపోయి ఆశ్చర్యపోయారటండి. మీకు కూడా ఆశ్చర్యం కలగలేదా? అనగా దీంట్లో మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, తన తండ్రి గురించి తన కొడుకు తెలుసు. తన తండ్రి గురించి, నా తండ్రి నన్ను ఘనపరుస్తాడు, నా తండ్రి నన్ను బలహీనపరచడు అనేటువంటి తండ్రి కొరకు ఎరిగినవాడు. ఈరోజు ప్రభుని నమ్మి నీవు ఆయన నామమును ఎరిగి ఉన్నావా? మళ్ళీ చదువుతున్న ఈరోజు vagdhanam, అతడు నా నామము నెరిగిన వాడు గనుక నిన్ను అతను ఘనపరుస్తాను. ఎందుకు నీకు ఘనత లేదు? ఎందుకు నీ కుటుంబానికి ఘనత లేదు? వాక్యం వింటున్న సహోదరుడా సహోదరి, నీ వ్యాపారంలోనా, వ్యవసాయంలోనా, ఉద్యోగంలోనా, చదువుల్లోనా, నలుగురు మధ్యలో నడుస్తున్న నీకు ఎందుకు లేదు ఘనత? ఎందుకు లేదు ఘనత అంటే ప్రభు గురించి నీవు నమ్మేవి కానీ ప్రభు గురించి నీకు తెలియదు. ప్రభు నెరిగిన వాడిగా ఉన్నావా? ప్రభు నెరిగిన వాడనగా ప్రభు గురించి తెలుసుకోవాలి. చర్చికి వెళ్తామే కాదు, వాక్యాన్ని వెంబడించాలి. మరలా చూద్దాం, అతడు నా నామము నెరిగిన వాడు కనుక నేను అతన్ని ఘనపరిచెదను. ఈరోజు నా ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని ఘనపరచును గాక. ఆయన పూర్తిగా ఎరిగి ఉండు, ఆయన పూర్తిగా ఇంకా నేర్చుకో, తెలుసుకో, బైబిల్ చదువు ప్రతిరోజు పూర్తిగా తెలుసుకుంటే నీ వ్యాపారంలో ఘనత, ఉద్యోగంలో ఘనత, కుటుంబంలో ఘనత, అందరి ఎదుట నా ప్రభు నిన్ను ఘన నిన్నే ఘనపరచునుగా. నిన్ను ఘనపరిచే దేవుడు ఆయన. అట్టి వాగ్దానము, ఈ మంచి వాగ్దానం నీకు నీ కుటుంబానికి కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, జీవముగల తండ్రి, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతను తప్పించదనని, అతడు నా నామం నెరిగినవాడు కనుక నేను అతను ఘనపరచెదనని నువ్వు ఈరోజు ఇచ్చినటువంటి మంచి వాగ్దానాన్ని బట్టి నీకు స్తోత్రములు. తప్పకుండా నీ నామం ఎరిగిన ప్రతి ప్రజలను అయ్యా నువ్వు క్షమి నా తండ్రి దీవించే దేవుడు, క్షేమమిచ్చే దేవుడు, ఆదరణ ఇచ్చే దేవుడు, నెమ్మదినిచ్చే దేవుడు కనుక నీ ప్రియ బిడ్డలు ఎవరైతే ఈ వాగ్దానాన్ని నమ్ముతున్నారో, విశ్వసిస్తున్నారో, ఈ మంచి వాగ్దానాన్ని స్వీకరిస్తున్నారో వారందరి ఎడల కూడా అయ్యా, వారి కుటుంబం అందరి ఎడల కూడా నా తండ్రి గొప్ప కార్యములు జరిగించండి. ఈ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చండి. నమ్మిన ఎడల దేవుని మహిమను.